అసలు వ్యాస మహర్షి ఎవరు? ఈ హస్తినాపుర సామ్రాజ్యానికి ఆయనకి సంబంధం ఏమిటి? ఎందుకంటే నియోగ విధానంలో వీళ్ళ కుటుంబీకులకు సంబంధించిన వారే ఈ నియోగ విధానంలో పాల్గొని వీళ్ళకి సంతానం కల్పించాలి. మరి వ్యాస మహర్షుడు ఎందుకు వచ్చిండు అంటే సత్యవతికి పుట్టిన వాడే ఈ వ్యాస మహర్షి. అది ఎట్లా పుట్టిండు అంటే శాంతనుడికి సత్యవతికి పెళ్ళి కాకముందుకే సత్యవతి యమునా తీరంలో పడవ నడుపుతూ ఉండేది. పరాశర మహర్షి అనే ఒక వ్యక్తి అటుగా వెళ్తుండగా ఈమెను చూసి ఆకర్షించిండట. దగ్గరకు పోయేసరికి ఆమె నుండి చెడు కంపు వాసన వస్తుందంట, చేపల వాసన. అది గమనించిన పరాశర మహర్షి ఆమెకు వరం ఇచ్చిండంట. నీ నుంచి చెడు వాసన మొత్తం తీసేసుకుంటున్నాను, నీ నుంచి గంధపు వాసన వస్తుందని చెప్పేసి వరం ఇచ్చిండట. అంతేకాకుండా ఆమెకు ఒక దివ్య శిశువుని ఇచ్చిండంట. ఆయనే వ్యాస మహర్షి. వ్యాస మహర్షి పుట్టినెంబడే పెద్దవాడై వెళ్ళేటప్పుడు సత్యవతికి వరం ఇచ్చిండంట. ఏమిటి అంటే, తల్లి నువ్వు ఎప్పుడు నన్ను కలవాలని అనుకున్నా తలుచుకున్నా నేను నీ ముందరకు వచ్చి నువ్వు అడిగింది చేస్తానని చెప్పి వరం ఇచ్చిండంట.